మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవునికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మా ఆత్మ మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏ మాటలు నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానించుకుంటే దేవుని పిల్లారా, ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడిన మాట, ప్రభువునందు ప్రభువునందు నీ వలన నాకు ఆనందము కలగనిమ్ము అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఒక దైవజనుడైన మరి అపోస్తలైన పౌలు గారు ఫిలేమోనుకు పత్రిక రాస్తూ ఏం చెప్తున్నాడంటే, ఫిలేమోను, ఇదిగో ప్రభువునందు నేను నిన్నేమడుగుతున్నానంటే నీ వలన నాకు ఆనందం కలగాల, నువ్వు చేసే పని వలన, నువ్వు మాట్లాడే మాటల వలన, నీ ప్రవర్తన వలన నాకు ఆనందం కలగాలని చెప్పేసి అపోస్తులైన పౌలు గారు ఫిలేమోనుకు పత్రిక రాస్తూ మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. పరలోకమందున్న దేవుడు కూడా దేవుని పిల్లారా, భూమి మీద మిమ్మల్ని బట్టి, మమ్మల్ని బట్టి, మన అందరిని బట్టి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములు పరలోకమందున్న తండ్రికి కూడా ఆనందం కలగాలని కోరుకుంటున్నాడు. కనుక అట్టి ఆనందం భూమి మీద ఉన్న మనందరం కూడా పరలోకమందున్న దేవుడికి కలుగు చేసి బిడ్డలుగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి, నయనాన్ని కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగోనైనా నీ వలన ప్రభువునందు నీ వలన నాకు ఆనందము కావాలని ఒక దైవజనుడు కోరుకుంటున్నాడంటే పరలోకమందున నువ్వు కూడా నాయన మా అందరి వలన నీకు ఆనందం కావాలని కోరుకుంటున్నావు నా తండ్రి నైనా. ఇదిగో భూమి మీద ఎంతమంది అయితే నీ పిల్లలు ఉన్నారో తండ్రి, వారి చెడు అలవాటుల నుంచి విడుదల కలిగిన వారే రక్షణ పొందిన తండ్రి నీకు ఆనందం కలుగు చేసే బిడ్డలుగా మారిపోనట్లు కృప చూపమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే ఈ లైవ్ చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు ఆశీర్వదించి మంచి ఆరోగ్యం దయచేసి వాళ్ళ రాకపోకలో ఎలాంటి ప్రమాదాలు లేకుండా సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.